revanth reddy అనే వ్యక్తికి ముఖ్యమంత్రి అవకాశం రాలే, అనుకోకుండా అనూహ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. సరే, జెడ్పీటీసీ స్థాయి నుండి అనేక ప్రజల యొక్క సమస్యలను చూసిండు, వావ్ వండర్గా పరిపాలన చేస్తాడు అనుకున్నా. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి రావడంలో నా వాటా కూడా ఉంది. నువ్వు ముఖ్యమంత్రి కావడానికి ఆ కుర్చీ కింద ఉన్న 4 చక్రాలలో ఒక చక్రం నాది కూడా. నువ్వు నా మీదనే అన్నం మీద తల్లిపాలు తాగి తల్లి రొమ్ము గుద్దినట్టుగా నా మీదనే కుట్రలు కుతంత్రాలు చేస్తున్నావు అంటే వారవ్వా, సెల్యూట్ revanth reddy, నువ్వు చాలా సూపర్ అసలు, నేను చెప్తున్నా కదా. సరే, ఇక కానీ తెలంగాణ ప్రజలారా, నాకున్న ప్రాథమిక సమాచారం విశ్వసనీయ వర్గాల ప్రకారం నాకు అందిన సమాచారాన్ని మీకు చెప్పిన, ఇక్కడ ఏం జరుగుతుంది ఎట్లుంటుంది అనే విషయాన్ని చెప్తున్నా. ఎందుకు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏమవుతుంది అనేది నేను ఆ రోజు చెప్పినా, ఈ రోజు చెప్తున్నా, రేపు చెప్తున్నా, భవిష్యత్తులో కూడా చెప్తున్నా. ఏం జరగబోతుంది తెలంగాణలో, ఎట్లుండబోతుంది అనేది నేను ఎప్పటి నుండో చెప్పుకుంటూ వచ్చినా, ఇప్పుడు కూడా చెప్తున్నా తెలంగాణ ప్రజలారా. సో వీళ్ళందరూ ఏం లేదు ఇక్కడ వీళ్ళకు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళేదో చేయాలనుకుంటే తెలంగాణ సమాజమో లేదా విపక్ష పార్టీలో లేకపోతే ఇతరత్ర నాతో పనిచేసిన వాళ్ళందరూ కూడా ఉన్నారు. వాస్తవాలు తెలంగాణ సమాజానికి తెలుసు. సో ఏం జరుగుతుంది ఏం కథ అనేది కూడా మనం కూడా వేచి చూద్దాం. సో మొత్తానికి ఇది క్లారిటీ. ఇక దాంతో పాటుగా నేను చెప్పినట్టుగానే నిజంగానే వాస్తవ విషయాలలో ఎక్కడ కోపం వచ్చిందంటే ఇగో ఇక్కడ కోపం వచ్చింది. నేను చెప్పిన కదా, మళ్ళా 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 చెప్తున్నా. ఇగో ఇక్కడ 200 కోట్లు ఆల్ సోషల్ మీడియా డిలీట్, ఇతర దేశాలకు ఓ మీడియా అధినేతల్లో ఛానళ్లలో వీడియోలు డిలీట్, దాంతో పాటుగా రాయబారం ఇతర దేశాలకు. ఈ ఎపిసోడ్ ఉన్నది ఇంకా ఒడవలే, చాలా ఉంటుంది. ఇలాంటి అన్నీ కూడా తెర మీదకి తీసుకొస్తా. జర ఇక తెలంగాణ ప్రజలారా, YRTV Telugu news channel subscribe చేసుకోండి, షేర్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి చేరవేయండి. అయితే ఇంకొకటి కూడా ఉన్నది, ఇది చెప్పకపోతే మనకు ప్రమాదం పొంచి ఉంటుంది. రేపు పొద్దుగాల వార్తలు చదవకపోయినా ఎటన్నా పోయినా కూడా మన మీదకి ఆరోపణ వస్తుంది. ఏంది అంటే బట్ట కాల్చి మీదేస్తాను. ఇది తెలంగాణ ప్రజలకు చెప్పాలంటే బట్ట కాల్చి మీదేస్తాను. సో ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నేను చెప్తున్న విషయం.